పదకొండు సీట్లకే పరిమితమైన వైఎస్ఆర్ సిపి అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిందితుడిని కలవడానికి బ్రాడీపేటలో ఉన్న సబ్ జైలు కి రావడం జరిగింది వచ్చిన తర్వాత ఆ నిందితుడిని కలిసి వెళ్లిన తర్వాత అంత దైవాధీనం అన్నట్టుగా మాట్లాడడం జరిగింది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి దేవుని పట్ల భయమో భక్తో ఉండుంటే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని గడిచిన ఐదేళ్లలో ఇంత అధ్వాన స్థితికి ఖచ్చితంగా లాక్కొచ్చేవారు కాదు ఈ రోజు ఆయన కలిసిన వ్యక్తిని మనం తీసుకుంటే నందిగామ సురేష్ అనే వ్యక్తి పూర్తిగా నేర చరిత్ర కలిగి వ్యక్తి అక్రమ ఆర్జనలో నిపుణుడైన వ్యక్తి ఆ వ్యక్తిని ఈ రోజు పనిగట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు కలవడానికి వచ్చారు అని అంటే యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన సమయం ఇది మన అమరావతికి చంద్రబాబు నాయుడు గారు పర్యటనకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీదే ఆయన హత్యా ప్రయత్నం చేయడం జరిగింది అదే విధంగా బిజెపి నాయకులు మూడు రాజధానుల విషయంలో వ్యతిరేకిస్తే వారి పట్ల వాళ్ళ అనుచరు వర్గం దాడి చేయడం జరిగింది నిన్నగాకమున్న బుడమేరు పొంగి ప్రజలందరూ భయా మైన స్థితిలో ఉన్న బ్యారేజ్ను పడగొట్టే విధంగా బోట్లని అజ్జేయడం జరిగింది